ఈరోజు ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి గడప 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 ప్రచారం చేసి ఇప్పుడే రిలాక్స్ అయ్యి మనందరం నిలబడి ఉన్నాం.
అంటే సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఏం సంగతి, మీకు పోయినప్పుడల్లా ఎలాంటి సమస్యల గురించి చెప్తారు చెప్పడం జరుగుతుంది మీరు ఓటర్స్ దగ్గరికి వెళ్ళి?
గతంలో ఈ వార్డు టిఆర్ఎస్ పార్టీ చైర్మన్ గారు గెలిచిండ్రు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఒక మేము అప్పుడు అప్పుడు ఓడిపోయినా నేను ఆయన మీద.
ఓకే. అంటే ఎన్నోసారి మీరు అటెంప్ట్ చేయడం జరిగింది సార్?
ఇది రెండోసారి, ఇది రెండోసారి.
రెండోసారి. ఉమ్,
ఫస్ట్ సారి అది భార్గవ సార్ వచ్చారు, ఆయన మీద నేను ఓడిపోవడం జరిగింది.
ఓకే.
అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీదే పోటీ చేశాను.
ఆ,
మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ వరించింది, కష్టపడుతున్నాము.
ఆ, ఉమ్. అంటే కాంగ్రెస్ పార్టీలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది?
రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేను నుంచి పది సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఆ, ఉమ్,
పది సంవత్సరాల నుంచి కార్యకర్తగా పనిచేసుకుంటూ వచ్చిన మా అదృష్టం కొద్దీ మరి గత ఐదు సంవత్సరాల కిందట బత్తుల లక్ష్మారెడ్డి గారు మరి మున్సిపాలిటీకి రావటం, ఆయనతో పాటు మేము కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన అందించిన ఫలాలు అందరికీ జనాల జనాలకు చేర్పించుకుంటూ మేము సేవ చేసుకుంటూ ఐదు ఆరు సంవత్సరాల నుంచి వాడెంబడి తిరుక్కుంటూ మేము కష్టపడుకుంటూ ఇవాళ వచ్చినాం. ఆ కష్టానికి ఫలితం ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ మాకు గుర్తించి మాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్. అంటే మీకే టికెట్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్? అంటే ఇంకా సీనియర్ ఇంకా నాయకులు కానీ ఇంకెవరైనా ఉన్నారు కానీ లేకుంటే లేదు, ఒక గతంలో మీరు ఒకసారి చేసి ఓటం వల్ల అవడం జరిగింది, ఈసారి అధికారంలో ఉన్నాం కాబట్టి మీకు ఇస్తే ఇంకా సే- ప్రజల్లోకి దూసుకెళ్ళే వ్యక్తిగా మీకు గుర్తించి ఇవ్వడం.
అలాంటిది ఏం లేదండి.
ఆ.
గత పది ఇప్పుడు రెండు వేల పదిహేనులో టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు అందరూ. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత నల్లమోతు భాస్కర్ రావు కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద బా గెలిచిండు ఎమ్మెల్యేగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఆయన వెళ్తూ వెళ్తూ మరి మా పార్టీ వాళ్ళందరినీ మరి ఏం చెప్పిండో ఏందో మరి బ్లాక్మెయిల్ చేసిండా ఏం చేసిండో తెలియదు, కానీ మా భార్గవన్న వీళ్ళందరూ మా కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి భార్గవన్నని అందరినీ తీసుకొని టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
మరి అప్పుడు ఉన్న పరిస్థితుల్లో డెవలప్మెంట్ కోసము మరి ఆ ఒత్తిడి వల్లనో మరి భార్గవన్న దాంట్లోకి పోవడం జరిగింది.
ఉమ్,
తర్వాత మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు అప్పుడు ఎవరు లేరు ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ జెండా మోసేటోళ్ళు కూడా ఎవరు లేరు.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ నేను ఒక్కడినే నేను తిరుక్కుంటూ నేను నిమ్మలంగా నిమ్మలంగా ఆ రోజు శంకర్ నాయక్ గారు నన్ను తీసుకొచ్చి ఈ వార్డు ఇన్ఛార్జ్ చేశారు.
ఉమ్,
ఈ వార్డు ఇన్ఛార్జ్ చేసిన తర్వాత నేను కష్టపడుకు కష్టపడుకుంటూ నా పని నేను చేసుకుంటూ అదృష్టం కొద్దీ బత్తుల లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
ఉమ్.
బత్తుల లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఇప్పుడు ఆయన చేసే మంచి పనులు, ఇప్పుడు ఆ టైంలోనే కరోనా రావటం, ఆ కరోనా టైంలో మరి
సరేనా, ఎంత ఈ వార్డు ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడున్న బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గెలవ గెలిచిన తర్వాత మీకు అభివృద్ధి పనులు ఏ విధంగా కొనసాగిస్తున్నారు? మీరు వార్డు కౌన్సిలర్ గెలిచిన తర్వాత ఎలాంటి పనులు చేయబోతున్నారు? అంశాల గురించి చెప్పండి.
ఆల్రెడీ గతంలో అభివృద్ధి జరిగింది, కొద్ది గొప్ప జరిగింది.
ఉమ్.
కొద్దిగా ఇప్పుడు చైర్మన్ వార్డు కాబట్టి మంచిగానే జరిగింది కాబట్టి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే, ప్రాబ్లం లేదు.
ఆ ప్రాబ్లమ్స్ని మేము ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కొన్ని కాలువలు కట్టే ఉన్నాయి, కొన్ని లైట్స్ లేవు, కొన్ని ఇప్పుడు కొద్దిగా మా సుందనగరు, ఈ పెద్ద బజారు, కొద్దిగా పెద్ద బజార్ అనేది చాలా పాష్ ఏరియా, మంచి బంగారం షాపులు అన్నీ ఉంటాయి.
ఉమ్.
ఈ కొద్దిగా సీసీ కెమెరాలు పెట్టియాలి, దానికి ఏదో ఒకటి తోడ్పడాలి అనే ఒక ఆలోచనతోటి అనుకుంటున్నాను నేను.
ఉమ్.
దానికి ఏదో డెవలప్మెంట్ చేసి జనాలకు చూపిస్తాను నేను గెలిచిన తర్వాత.
ఉమ్.
రోడ్లు అయితే అన్నీ వేసేసారు మా భార్గవ్ గారు, ఇక రోడ్లు వేస్తాను.
అదే అయితే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారే మీ ఉన్నారు, అధికారంలో మీ పార్టీ ఉన్నది, ఏ విధంగా?
మా ఎం ఇప్పుడు మేము గెలిచిన ఇప్పుడు మేము గెలిచిన తర్వాత మా వార్డులో సమ్ ఏరియా చాలా మందికి ఇల్లులు లేవు. ఆ ఇల్లులు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఇప్పిస్తా ఇస్తానని మాట ఇచ్చారు. వాళ్ళకి రోడ్లున్నా లైట్లున్నా లేకున్నా ఉండగలుగుతాం, కానీ ఇల్లు అనేది ప్రతి ఒక్కళ్ళకి కళ అండి. ఆ ఇల్లు కావాలి కాబట్టి ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. తర్వాత టీఆర్ఎస్ పార్టీ హయాంలో డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పారు, కానీ కట్టినా కూడా ఎవరికి ఇయ్యలే, అవి అట్లనే పాడుపడిపోయినాయి. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ అందరికీ ఇల్లులు అనేది ఇప్పుడు పల్లెటూర్లలో మొన్న అందరికీ చాలా మందికి ఇల్లులు వచ్చినాయి. ఒక్కొక్క ఊరికి వచ్చేసి పదిహేడు, ఇరవై, పద్దెనిమిది అట్లా ఇల్లులు వచ్చినాయి. చాలా మందికి మేలు జరిగింది. అట్లనే రేపు మున్సిపాలిటీ కూడా గెలుచుకున్న తర్వాత ఒక్కొక్క వార్డుకి వంద ఇల్లులు, నూట యాభై ఇల్లులు రాబోతున్నాయి. అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే గారు మాట్లాడారు. అందరికీ ఎవరికైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇల్లు నిజంగా ఇల్లు లేదు వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు ఇప్పిస్తానని నేను మీ ద్వారా మా జనాలకి ముప్పై ఆరు వార్డు ప్రజలకి తెలియజేస్తున్నాను.
సార్ చెప్పండి సార్, ఎట్లుంది, ఏం సంగతి ప్రచార అంశాల గురించి మీరు చెప్పండి.
గతంలో భార్గవ అన్న మీద పోటీ చేసి అన్న ఓడిపోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఓకే, ఓడిపోయిన వ్యక్తి ఇంట్లో కూర్చుంటారు కానీ సేవ చేయరు కదా.
అవును.
ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆయన సొంత డబ్బులతో ప్రతి ఒక్క విషయానికి వచ్చేసి వార్డులో సేవ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే మాకు అభిమానంతో స్వచ్ఛందంగా వచ్చినాం, డబ్బుల కోసం రాలేదు. ప్రతి ఒక్క పని అన్నా అని ఫోన్ చేస్తే రావడం జరిగింది. ప్రతి ఒక్క పని ఎవరు చనిపోయినా కూడా మంచి ఉన్నా చెడున్నా కూడా దగ్గరుండి చేసుకున్న మా అన్న అబ్దుల్లా గారిని ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఈరోజు ముప్పై ఆరో వార్డులో మేము గెలిపించడం ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే అబ్దుల్లా గారు సేవ కార్యక్రమాలు గతంలో ఏమైనా చేయడం జరిగింది అంటే ఓ- ఓడిపోయినా కూడా ప్రజలకు అనుకో సేవ ఆ, ఆ, ఎలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది మంచిగా
చాలా జరిగింది. ఓడిపోయినా కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎలాంటి కార్యక్రమం అంటే ఎవరైనా చనిపోయినా కూడా అన్నా అని పిలిస్తే వచ్చి దగ్గరుండి, సరే వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా ఆయన సొంత ఖర్చులతోటి కూడా వంద మందికి అన్నం పెట్టడం, బండ్లు తెప్పేయడము, సేవ శవం పోయేదాకా ఆయన అందరికీ సేవ చేయడం జరిగింది.
ఓకే, ఆపదండి. శాతం అంతే కదా. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కరోనా వచ్చిన టైంలో ఇంటికి రాని పరిస్థితుల్లో ఉండి కూడా ప్రతి ఒక్కరికి విఎల్ఆర్ కిట్ అందించడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
తర్వాత కాలువలు కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, కరెంటు కానివ్వండి, దగ్గరుండి పిలిపించి చేయడం చాలా మంచి పనులు చేసింది ఆ వార్డులో.
ఉమ్. అంటే గెలిచిన తర్వాత ఇంకా అభివృద్ధి పనిచేస్తే మీకు ఆ నమ్మకం గ్యారంటీగా మనకు.
ఖచ్చితంగా నమ్మకం ఉందన్న, ఖచ్చితంగా చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఆ వార్డులో ఒక పెద్దన్న లెక్క మస్తు పనులు చేస్తాడు.
ఉమ్.
అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా రావడం అనేది చాలా చాలా మందికి ఇది.
ఉమ్.
ఒక కౌన్సిలర్ కాకపోయినా కూడా రావడం, పని చేయడం చాలా మంచి పనులు చేసాడు. అందుకని మేమంతా
అంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఇక్కడ ప్రజెంట్గా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఉన్నారు.
అవును
కానీ ఇప్పుడు వార్డు కౌన్సిలర్ కూడా అన్న గెలిచిన తర్వాత అసలు ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు?
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్.
గతంలో పనులు భార్గవన్న చాలా బాగా చేసిర్రు.
ఉమ్.
మిగతా పనులు మాత్రం ఖచ్చితంగా చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఉమ్.
మాకు నమ్మకం ఉన్నది. అందుకే దగ్గరుండి గెలిపించాలనుకున్నాం. ఖచ్చితంగా మేము
ఇప్పుడు
ఉమ్, చెప్పండి.
గెలిపిస్తాం.
ఇప్పుడు కూడా ఇప్పుడు భార్గవ్ సార్ మా పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు ఆయన ఆశీస్సుల వల్ల, ఆయన ఆయన ఆశీస్సుల ద్వారా నేను కూడా ఇక్కడ ఆయన సపోర్ట్ వల్లనే నేను చేస్తున్నాను.
అవును. మళ్ళీ వార్డు కౌన్సిల్ వార్డు కౌన్సిలర్గా విజయాన్ని అందుకోబోతున్నారు.
ఇప్పుడు ఆయన మా అందుకుంటున్నాం. ఆయన అందరికీ ఫోన్లు చేసి మా అబ్దుల్లా గెలిపించాలని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆయన ఆశీస్సుల వల్లనే మేము ఇవాళ గె ఇక్కడ గెలవబోతున్నాం.
ఉమ్. ఉమ్.
ఆయన ఆయన ప్రభావం ఉంటుంది ఈ వార్డులో.
అవును.
ఫస్ట్ నుంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబము, వాళ్ళ నాన్న, వాళ్ళందరూ ఈ వార్డులోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ ప్రభావం ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇప్పుడు అన్న అన్న ప్రభావం కూడా ఇక్కడ ఉంటుంది. అన్న ఆశీస్సులు కూడా నా మీద ఉన్నాయి భార్గవ అన్న.
ఉమ్. అయితే ఇప్పుడు గతంలో తన మీద మీరు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. జరిగినా కూడా ఎంత క- ఎంత సేవ చేశావు, ప్రజలకు ఎంత అనుకూలంగా ఉన్నావు వ్యక్తి కాబట్టి ఈ రోజు కలిసి ఉన్నటువంటి కుటుంబం లాగా కాంగ్రెస్ పార్టీ తను కూడా ఉండటం వల్ల ఈ రోజు మీకు సపోర్ట్ చేస్తున్నాను అనుకోవచ్చు.
అవును అవునవును, అంతే అండి.
ఉమ్.
మేము ఏ రోజు కూడా ఆయనకి వ్యతిరేకంగా ఏం పోము.
అదే
మేము ఆయనకి ఫస్ట్ నుంచి, చిన్నప్పటి నుంచి ఆయనకు చూసే పెరిగినాం కదండి.
ఉమ్.
మేము అట్లా వ్యతిరేకంగా ఏం పోము. కాకపోతే అవకాశం వచ్చింది, ఆ అన్న కూడా ఇక మన పిల్లగాడే అని అట్లా సపోర్ట్ చేసిండు.
అంతే. అన్న చెప్పండి అన్న, అసలు ఎట్లా ఉంది అంశాల గురించి, ఇంటికి వెళ్ళారు అసలు అంశాల గురించి అన్న చెప్పండి. చెప్పండి అన్న గురించి ఎట్లా ఎట్లా ఉంది, ఏం సంగతి?
ఒక్క నిమిషం.
వార్డు కౌన్సిలర్ అయితే ఎట్లా చేయబోతావు, ఎంత
వార్డు వార్డు
గతంలో కూడా చాలా చాలా వరకు గెలవక ముందు ఉంటే చాలా పనులు చేసిండు. మొదటిసారి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి కూడా మళ్ళీ మాకు అవకాశం వచ్చింది అన్నగారికి. మా కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వాటిలో అనేక కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ రోడ్లు రోడ్లు అయితేనేంది, కాలువలు పోతేనేంది, అవి రోడ్ల పక్కన ఈ ట్యాపులు పోతే ఏంది, ఇదే రంగన్న కాలనీలో అదేవిధంగా రంగన్న కాలనీలో ఒక ఒక పదిహేను ఇళ్ళకి నీటి సమస్య ఉంది, దానికి బోరింగ్ పెట్టించిండు అన్న.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా వా రంగన్న కాలనీలో లోపల మోరి గుంతపడి ఇద్దరు ముగ్గురు పడ్డారు.
అదే.
దానికి కూడా సొంత పైసలతోని సొంత ఖర్చుతోని పెట్టించిండు ఆయన పైసలతోని.
అంటే అబ్దుల్లా గారు అయితే మంచి అనుకూలంగా ఉన్న వ్యక్తి, వార్డు కౌన్సిలర్ అయితే ఇంకా సంతోషం, అందరూ సంతోషం, అంటే
అందరికి సంతోషం.
అబ్దుల్లా గారు అయితేనే అందరికీ మంచిది.
ఉమ్.
వార్డు కౌన్సిలర్ వార్డు కౌన్సిలర్గా ఆయన గెలిస్తే చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
చాలా చాలా ముందుకు తీసుకుపోతాడు. అన్ని రకాలుగా కూడా మాకు ఆయనే కావాలి.
సార్ మీరు ఎట్లా అనుకుంటారు సార్? ప్రజలు కూడా మేము ఇక్కడ అడగ కొందరు అడగడం జరిగింది, మీరైతే మంచిగా సేవ మంచి చేయగలుగుతారు, ఉన్న వ్యక్తి మరో మారు మాటలకు నమ్మొద్దు అనే అంశాల గురించి చెప్పడం జరుగుతుంది. దానిపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అంటే మనం ఇక్కడ ఈ బజారు వెండి బంగారం షాపుల బజార్, మనం చిన్నప్పటి నుంచి ఇదే బజార్లో పని నేర్చుకొని ఇక్కడే ఉన్నాం.
ఓకే సార్. ఆ.
మనం మనకు సపోర్ట్ ఎవరు లేరు, వన్ మ్యాన్ ఆర్మీని.
ఉమ్.
ప్రతి కష్టం మనకు తెలుసు. మనకు మన మా అమ్మ నాన్న లేరు, వన్ మ్యాన్ ఆర్మీని మనం.
అవును సార్.
ప్రతి ఒక్క కష్టం మనకు తెలుసు కాబట్టి జనాల కష్టం ఏదన్నా అవబడితే నేను తట్టుకోలేను.
ఉమ్.
అందుకోసం వాళ్ళు ఏదన్నా చిన్నదానికి పెద్దదానికి పిలిచినా వెంబడే ఉరుకుతా, నాకెంత చేతనైతే అంత చేస్తూ ఉంటా. వాళ్ళందరూ అభిమానంతో అన్న నువ్వు కంపల్సరీ ఉండాలని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి మనకు సపోర్ట్ చేస్తున్నారు. లేకపోతే నేను ఒక్కడనే, వీళ్ళందరి బలం ఇలా ఆ పనులు చేయడం వల్లనో లేకపోతే నా మంచితనం వల్లనో నేను ఎవరికి కాంట్రవర్సీ వ్యక్తిని కాను.
అదే. ఉమ్.
నేను ఎవరి గురించి ఒక మాట నేను చెడుగా మాట్లాడను, ఎవరి గురించి ఒక మాట అనిపించుకోను. నేను అంటేనే కదా అవతల వాళ్ళు అనేది, నేను ఎవరితో అనను ఒక మాట.
అవును.
ఇక నేను ప్రయత్నిస్తున్నా, భగవంతుడు భగవంతుడు ఎట్లా నిర్ణయిస్తే అట్లా
అంటే ఈరోజు మీకు సానుకూలంగా ఉన్న ముప్పై ఆరో వార్డులో మంచిగా ఉన్నది, కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలకు మేలు జరుగుతుందా? జరిగి జరుగుతుందని అనుకోవచ్చా?
జరుగుతుందండి. మీ మీడియా ద్వారాగా మా ముప్పై ఆరు వార్డు ప్రజలకి నేను ఒకటే విన్నపించుకుంటున్నాను.
ఆ.
ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, మన మిర్యాలగూడలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. మీరు నన్ను అవకాశం ఇవ్వండి, నేను ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాను. నాకు అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి రేపు ఏదన్నా వార్డులో ఏదన్నా సమస్య ఉంటే ఎమ్మెల్యే కాడికి పోయి చెప్పి నాకు ఇది కావాలని పోరాడే శక్తి నాకుంది కాబట్టి నేను ఖచ్చితంగా పోరాడి ఈ వార్డులో సమస్యలన్నీ తీరుస్తానని మీ అందరికీ ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఓకే.